హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రేషన్ కార్డు లేకపోయినా కిలో సన్న బియ్యం మీకు ఇరవై తొమ్మిది రూపాయలకి ఇవ్వాలని చెప్పేసి కేంద్రం నిర్ణయించింది. కానీ మీరు ఈ తమ్నేల్లో చూస్తున్నట్టు రేషన్ కార్డు లేకున్నా ఇంకా మరింత తక్కువ రేటు కూడా ఇచ్చే అవకాశం అయితే రాబోతుంది. దానికి సంబంధించిన న్యూస్ తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అలా చేస్తేనే వీడియో రీచ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఈ సన్న బియ్యానికి సంబంధించి వివరాలు మనం మాట్లాడుకుందాం. మోదీ కానుక, రేషన్ కార్డు లేకపోయినా కేజీ ఇరవై తొమ్మిది రూపాయలకే సన్న బియ్యం ఇవ్వాలి. అయితే వాటిని ఎలా కొనాలి అంటే ఎన్సిసిఎఫ్ అని చెప్పేసి, అదేవిధంగా కేంద్రీయ బండార్ విక్రయ కేంద్రాలు ద్వారా అమ్ముతారు. కానీ ఇవి ఐదు కేజీల బ్యాగు లేదా పది కేజీల బ్యాగులు మాత్రమే ప్రజెంట్గా మార్కెట్లోకి దొరుకుతాయి. సో భారీగా ధరలు పెరగడంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది సన్న బియ్యానికి మనకి ఎవరైతే ఇప్పటి నుంచి భారత్ అంటే ఈ సన్న బియ్యం అనేది ఏ పేరుతో అమ్ముతారు అంటే భారత్ రైస్ అనే పేరుతో ఈ కామర్స్ నుండి కూడా మనం కొనుక్కునే వెసులుబాటు కూడా తీసుకురాబోతున్నట్టు తెలుస్తుంది. అంటే ఇప్పుడు ఎన్సిసిఎఫ్ కేంద్రీయ బండారు విక్రయ ద్వారా కొన్ని రోజులు రన్ చేస్తారు. తర్వాత మనకి ఈ యొక్క ఏదైతే ఈ బ్యాగులు ఉంటాయిగా, ఈ బ్యాగులు ఈ కామర్స్ నుంచి కూడా కొనుక్కునే వెసులుబాటు కల్పిస్తామని కూడా చెప్తున్నారు. అయితే దీని ద్వారా ఆ ప్రాంతంలో ఇరవై తొమ్మిది రూపాయలకే ఆ రాష్ట్రంలో మరింత తక్కువ చేసుకొని, అంటే ప్రస్తుతం ఇరవై తొమ్మిది రూపాయలు అని చెప్పి కేంద్రం ప్రకటించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కొంతమేరకు అంటే ఈ ఇరవై తొమ్మిది రూపాయలను కాస్త రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత భరించి ఇరవై రూపాయలకే ఇవ్వాలని చెప్పేసి కొన్ని కొన్ని ఆ రాష్ట్రాలకు సంబంధించి క్యాబినెట్లో చర్చలు అయితే చేస్తున్నారు. కేజీ బియ్యం ఇప్పుడు ఇరవై రూపాయలకి ఇవ్వాలి. ఎందుకంటే ఈ సన్న బియ్యం మరింత కొంచెం తక్కువ చేరవేస్తే, ఎందుకంటే కేంద్రం ఆల్రెడీ కొంత భరిస్తుంది కదా, మిగతాది కూడా రాష్ట్రాలు భరిస్తే వాళ్ళకి ఇంకా మరింత సం తక్కువ ధరకి లభించే అవకాశం ఉంటుంది. ఇప్పటివరకు దొడ్డి బియ్యం తినడం వల్ల చాలామంది అంటే తినడానికి చాలామంది ఇబ్బంది పడ్డారు. కొంతమంది తినలేక తిరిగి అదే యజమానులకి ఇతర షాపులకు కూడా అమ్ముకోవడం జరిగింది. కానీ ఇప్పటి నుంచి వారి పరిస్థితి గమనించి ఈ యొక్క సన్న బియ్యం మార్కెట్లకి తీసుకురావడం జరిగింది. సో మొత్తానికైతే ఇరవై తొమ్మిది రూపాయలకి అమ్మాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని చూద్దాం రాష్ట్ర ప్రభుత్వాలు మళ్ళీ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో. ఒకవేళ దానిపై ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ నుండి అప్డేట్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.